ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మందిరానికి వెళ్ళండి. మనుషుల కోసం కాదు, దేవుని కోసం మందిరానికి వెళ్ళండి. పని, మనుషులు, బంధువులు, స్నేహితులు, విందులు, వినోదాలు, ఆటలు, వీటన్నింటికంటే విలువైనది ప్రభు మందిరం. అందుకే నా యేసయ్య ఏమంటున్నాడంటే ఒకటో యోహాను రెండో అధ్యాయం పదిహేను వచనంలో, ఈ లోకములోనైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని. ఇంట్లో పని ఎక్కువగా ఉంది, ఇంట్లో బంధువులు వచ్చారు, విందులు వినోదాలు అని సాకులు చెప్పి తప్పించుకునేవారిగా కాకుండా నీ కోసం, నీ కుటుంబం కోసం ఒక సాక్షిగా మారిపోనా ప్రియ సహోదరి సహోదరుడా.
నీవు లేని జీవితం నాకు వద్దయా, నీవుంటే నాకు ఎంతో మేలయా.